హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో chamagaddala pulusu అయితే చేసాము. చాలా టేస్టీగా అయితే వచ్చింది. ముందుగా చామగడ్డలను అయితే ఉడికించుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు వీటిని అయితే పొట్టు అయితే తీసేసుకోవాలి. పొట్టు తీసిన తర్వాత శుభ్రంగా వాటర్లో అయితే కడిగేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నేనైతే ఈ సైజులోనే ఉంచుకున్నానండి, కట్ చేసుకోలేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక 2 పావుల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూను జీలకర్ర అలాగే ఒక స్పూను తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఎండుమిర్చి అలాగే పుదీనా అయితే వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఎండు కొబ్బరి వెల్లుల్లిని అయితే దంచి ఉంచుకోవాలి ముందుగానే. నేనైతే అది కూడా వేసుకున్నాను ఒక స్పూను. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి
ముందుగా ఉడికించి ఉంచుకున్న చామగడ్డలను అయితే వేసుకోవాలి. చామగడ్డలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని
ఒక 5-10 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చిలకడ దుంపలు అయితే మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. కారానికి తగ్గట్టు అయితే వేసుకోవాలండి మీరైతే. ఇప్పుడు ఇందులోకి కారంని వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి, అంతా కలిసేటట్టు. ఇలా మొత్తం కలిసిన తర్వాత అందులోకి చింతపండు నీరునైతే పోసుకుంటున్నాను. అలాగే కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అయితే మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు chamagaddala pulusu. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఈ రెసిపీని అయితే ఇష్టపడరండి. ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టంగా తింటారు. Thank you for watching.